లోయర్ మానేరు డ్యామ్ పూర్తి స్థాయిలో నీటి మట్టం మరి వచ్చింది. పూర్తి స్థాయిలో రిజర్వాయర్ నిండిపోవడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి ఎల్లంపల్లి రిజర్వాయర్ ద్వారా, అదేవిధంగా వరద కాలువ ద్వారా వచ్చినటువంటి నీటితో ఇవాళ లోయర్ మానేరు డ్యామ్ పూర్తి స్థాయిలో నీటి మట్టం రావడం జరిగింది. గతంలో కూడా ఇదే విధంగా ఎల్లంపల్లి, శ్రీపాద ఎల్లంపల్లి నుంచి లిఫ్ట్ ద్వారా వచ్చినటువంటి నీటి ద్వారా నిండితే దాని కాళేశ్వరం నీళ్ళు అని చెప్పి గొప్పలు చెప్పుకొని కాలం గడిపినటువంటి గత పాలకులు వాస్తవంగా ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మొట్టమొదటిసారిగా అన్ని రిజర్వాయర్లు నిండడం జరిగింది. ఈ నిండడానికి కారణం గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అనేది వీటన్నిటికీ కూడా గుండెకాయ లాంటిది. కానీ దాన్ని చెప్పకుండా కాళేశ్వరం పేరు చెప్పి కాలం గడిపినటువంటి గత పాలకులు మరి ఇలా ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తూ ఉన్నాం. అది ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినరో అది సరైనటువంటి ప్లేస్లో కట్టకుండా తమ్మడి చెట్టు ద్వారా కట్టినట్టయితే తక్కువ ఖర్చుతోటి గ్రావిటీ ద్వారా వచ్చేటువంటి పరిస్థితి ఉండే. కానీ వాళ్ళు ఇష్టారాజ్యంగా పాలకులే మేమే ఇంజనీర్లు అని చెప్పి ఆ కట్టిన దాన్ని కూడా చక్కగా కట్టకుండా ప్రజాధనం దుర్వినియోగం చేసి ఇవాళ పనికి రాకుండా చేసినటువంటి ఘనత గత పాలకులది. గత పాలకులు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ద్వారానే ఇలా మరి ప్రజలకు, రైతులకు నీళ్లు అందేటువంటి అవకాశం, రిజర్వాయర్ నిండే అవకాశం దక్కింది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో ప్రజలంతా సుభిక్షంగా ప్రజా పాలన ద్వారా, అదేవిధంగా పంటలు కూడా మరి గత వచ్చే భవిష్యత్ కాలంలో వేసంగి పంటకు సరిపోయే విధంగా నీళ్లు రావడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్కు తాగునీటికి కొదవ లేకుండా ఇవాళ పూర్తి స్థాయిలో నీటి మట్టం రావడం మరి చాలా హర్షించదగినటువంటి విషయం. ప్రజలు ఎటువంటి ఇబ్బందులు నీటికి కొరత ఇక ఉండబోదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అది ఇంత మంచి వాతావరణం జరుగుతూ ఉంటాయి.
వర్షాలు పడ్డప్పుడు, ఎక్కువ వర్షపాతం నమోదైనప్పుడు వరదలు, కొంత దెబ్బతినడం, పంట నష్టపోవడం ఇదంతా సర్వసాధారణం. దానికి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుంది అనేది ముఖ్యంగా ప్రజాపాలనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా ప్రజలందరినీ ఆదుకోవడంలో ముందుంటుందన్న సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కొన్ని ఇప్పుడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈ వరదలను బురదలను వరద రాజకీయం చేస్తూ బురద రాజకీయం చేస్తూ ఇవాళ కాలం గడిపే పరిస్థితి కనిపిస్తూ ఉంది. వారికంటే ముందే గత పాలనలో పంట నష్టం ఇయ్యనోళ్ళు, గత పాలనలో నష్టపోయినటువంటి రైతును ఆదుకోనోళ్ళు ఇవాళ ధర్నాలు రాస్తారోకలు చేస్తూ ఉన్నారు. ఏ ముఖం పెట్టుకొని చేస్తారో అడుగుతా ఉన్నారు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి రైతును ఆదుకుంటుంది. ప్రతి నష్టపోయినటువంటి ప్రతి రైతును ఏ విధంగా ఆదుకోవాలనే ఆలోచనతోటి ఇలా ప్రభుత్వం ఉంది. తప్పకుండా ఆ దిశగా ముందుకెళ్తా ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, నీళ్లు రాకపోతే కూడా మమ్మల్ని అంటారు, నీళ్ళు వస్తే ఒకటి అంటారు. ఈ విధమైనటువంటి మరి మైండ్ సెట్ను మార్చుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. పాజిటివ్ దృక్పథంతో ఒక ప్రణాళికాబద్ధంగా ప్రతిపక్షాలు వ్యవహరించాలి. కేవలం డ్రామాల కోసం మరి ప్రవర్తన చేసి ఏ విధంగా ఇవాళ ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారో చూస్తా ఉన్నాం. ఆ పద్ధతి మార్చుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్కి సంబంధించి నిధులు రాలేదు కరీంనగర్కు, ఇంకా 78 కోట్లు 80 కోట్లు రావాలని చెప్పి మేయర్ మాట్లాడుతూ ఉన్నాడు. దానికి మంత్రులు పట్టించుకుంటలేడని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. గత 5 సంవత్సరాలుగా కరీంనగర్ను విధ్వంసం చేసి రూపాయిలో చారాన అభివృద్ధి చేసి బారాన పందికొక్కులకు తిన్న వీళ్ళే ఇలా దయ్యాలు వేదాలు పట్ల మాట్లాడినట్టు మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్పి చెప్తా ఉన్నాం. తప్పకుండా ఒక ప్రణాళికాబద్ధంగా అభివృద్ధికి నిధులు తీసుకురావడంలో మంత్రులు శ్రీధర్ బాబు గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, సుడా చైర్మన్గా నేను కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, ఒక చిత్తశుద్ధితో ఉన్నాం. తప్పకుండా కరీంనగర్ అభివృద్ధి ఏ విధంగా చేయాలి, ఏ విధమైనటువంటి నిధులు తీసుకురావాలనేటువంటి మాకు ఒక విజన్ ఉంది. ఆ పద్ధతిలో తీసుకొస్తాం తప్ప నువ్వు ఏదో అడిగినంత మాత్రాన, నువ్వు బదనం చేసిన మాత్రాన మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి లేరు. గతంలో మీరు చేసినటువంటి విధ్వంసం అశాస్త్రీయంగా ఎట్లా పడితే అట్లా, ఏది పడితే అది చేసి పందికొక్కులెక్క తిని ఇవాళ మీరే మాట్లాడితే ఇక్కడ కూడా వినడానికి సిద్ధంగా లేరు. తప్పకుండా ఈ విధ్వంసం నుంచి బయటకు రావాలంటే దానికి ఒక ప్రణాళిక ఏ విధంగా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. తప్పకుండా నిధులు తీసుకొస్తాం. రాబోయే వారం 10 రోజుల్లో మా సుడా నుంచి కూడా దాదాపు కోటి రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం. అన్నింటినీ కూడా ప్రజల సౌకర్యం కోసం, ప్రజల యొక్క మరి అభివృద్ధి ఆకాంక్షించి తప్పకుండా ముందుకెళ్తాం. అందులో ఎటువంటి అనుమానం లేదని తెలియజేస్తూ, మరి ఇంత మంచి వాతావరణంలో రాబోయే రోజుల్లో ప్రజలకు, రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా.